హాయ్ మేడం, బాగున్నారా?
చాలా చాలా బాగున్నానండి. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్. అందరూ ఫెస్టివల్ బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు ఇవాళ వచ్చి మనం కొత్త వీడియోతో వచ్చామండి. అందరూ అడుగుతున్నారు, మేడం మీ దగ్గర బ్లౌజెస్ కాన్సెప్ట్ బాగుంది, ఇంకా ఏమైనా డిఫరెంట్గా తెప్పించండి అని. మొన్న లాస్ట్ టైం రా సిల్క్ మీద వర్క్స్ ఇచ్చాను, చాలా బాగా క్లిక్ అయిపోయిందండి. Five above five six hundred sale అయిపోయినాయి. ఈసారి ఓకే కాటన్తో తీసుకొచ్చాను నేను కొత్తగా. ఇది కాటన్, pure cotton మీద చికెన్ కారీ వర్క్స్ అంటారు. ఇది వచ్చి మీటర్ పన్నా ఉంటుందండి, చాలా బాగుంటుంది, కంఫర్ట్. ఇంకా కాటన్ గురించి చెప్పేది ఏముందండి, ఇంకా ఆ ఏజ్ ఈ ఏజ్ అని లేదు, ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అయిపోతుంది. డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇదిగోండి పెద్ద పన్నా వస్తుంది, ఇది పెద్ద పన్నా వస్తుంది. చక్కగా డ్రెస్సులకైనా బాగుంటాయి. నేను ఒక మీటర్ డిజైన్ చూపించడం కోసం కట్ చేశాను. ఇవన్నీ లంపులేనండి, తాళ్ళు వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది, బ్లౌజ్కైనా బాగుంటుంది, డ్రెస్ పర్పస్ అయినా బాగుంటుంది, లెహంగాలకి బాగుంటుంది.
లెహంగాలకి బాగుంటుంది.
లాంగ్ మిడ్డీలు కానీ, చిన్నపిల్లలకి షార్ట్ మిడ్డీలు కానీ, ఫ్రాక్స్ కానీ, ఎనీ పర్పస్ సూపర్గా ఉంటుంది. నేను చే ఇచ్చే రేట్ అయితే బయట కూడా నోవే అనమాట, మీరే షాక్ అవుతారు. ముందుగా మన ఫ్రెండ్స్ అందరూ ఒక దానికోసం వెయిట్ చేస్తారండి, నేను ఎప్పుడు వీడియో ఇచ్చినా. అదేంటంటే చెప్పాలి, కంపల్సరీ చెప్పాలి. ఓకే, మన షాప్ వచ్చి Harshitha sarees అండి, గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఎదురు రోడ్లోనే ఉంటుంది అనమాట. అంటే వాసవికి ఆపోజిట్లో జయలక్ష్మి మారుతి షోరూమ్ ఉంటుందండి. దాని పక్క సందులోనే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే హర్షిత శారీ షాప్ ఉంటుంది. Okay friends, address compulsory mention చేస్తున్నానండి.
okay
మళ్ళీ అడ్రస్ మ్యామ్ అడ్రస్ మ్యామ్ అంటారు, క్లియర్గా వినండి చాలు. వీడియో వింటే అన్నీ క్లారిటీ వస్తాయి. ఓకే ఓకే సార్, ఇదిగోండి తీయకుండా అలా దాని మీద అనుకుంటా నేను జూమ్ చేసి థ్రెడ్ వర్క్ చూపిస్తాను.
ఓకే
ఇది ఇవి చికెన్ కర్రీ వర్క్స్ అంటారు. ఇవి మార్కెట్లో అయితే టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ దాకా అమ్ముతున్నారండి. ఎవరి రేంజెస్ సేల్ వాళ్ళది, అవి మనం మాట్లాడకూడదు కదా, ఎవరికి తోచినంత వాళ్ళు అమ్ముతున్నారు. ఇవైతే సూపర్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, pure cotton మీద thread works, chikankari works అంటారు. ఓకే ఒక దాన్ని మించిన డిజైన్స్ ఒకటి
ఓకే, మన మన వ్యూవర్స్కి మనం చాలా తక్కువలో అందియాలి కదా.
తక్కువలోనే అందిస్తాము. మన వ్యూయర్స్ ఎప్పటికీ లక్కీనే, నేను అదే చెప్తాను. బయట ఎంతో అమ్ముతున్నారు, మనం ఏ రేట్ అమ్మేద్దాం అనే ఆలోచన ఎప్పుడు ఉండదు. మనం మినిమం ప్రాఫిట్తోనే ఇచ్చేస్తాం ఏదైనా.
ఓకే, అది లాట్గా తేబట్టి
ఓకే, లాట్లు తెస్తామండి, వేల మీటర్లు తెస్తాం కాబట్టి మనం ఇవ్వగలుగుతున్నాం. ఓకే, అర్థమవుతుందా డిజైన్?
ఓకే,
అర్థమవుతుందా? ఇట్లా వస్తుంది.
క్లారిటీగా క్లారిటీగా అర్థమవుతుంది.
ఇట్లా సింగిల్ లేయర్ మీద అయితే కొన్ని కొన్ని ఇలా హోల్స్ వచ్చి దాని చుట్టూతా వర్క్ వస్తుంది. కొన్ని కొన్ని అలా ఉంటాయి, కొన్ని కొన్ని వితౌట్ హోల్స్ ఉంటాయి ఎంబ్రాయిడరీ వర్క్స్.
ఓకే,
కాస్ట్ వచ్చి ఓన్లీ వన్ ట్వంటీ.
Surprising price.
Okay, మరి మినిమం ఎన్ని మీటర్లు తీసుకోవాలంటారు?
మినిమం వచ్చి ఫోర్ మీటర్స్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫోర్ మీటర్స్కి అయితే నేను ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. మినిమం తీసుకోవాల్సిందే ఫోర్ మీటర్స్ తీసుకోవాల్సిందే. నేను fifty seven designs ఇస్తున్నాను ఇవాళ మీకు.
Okay ఓకే
ఫిఫ్టీ సెవెన్ డిజైన్స్లో ఇంత హిట్ డిజైన్లో నాలుగు మీటర్లు సెలెక్ట్ చేసుకోవటం పెద్ద విషయం కాదు.
ఓకే.
ఫోర్ మీటర్స్ వచ్చి only four ninety nine free shipping.
Oh okay
Bumper offer అండి, ఎక్కడా రాదు. మూడు వందల మీటర్ అమ్ముతున్నారు బయట అయితే, మాకు తెలిసిన వాళ్ళే చెప్పారు, మన కస్టమరే చెప్పారు, తెలిసిన వాళ్ళంటే.
ఓకే
ఇదిగో ఇట్లా డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి, ఒక దాన్ని మించి ఒకటి ఉంటాయి. థ్రెడ్ వర్క్ క్యాచ్ అవుతుందో లేదో నాకైతే ఐడియా రావట్లేదు.
ఓకే yes yes.
క్యాచ్ అవుతుందా? Chicken curry works అంటారు, pure cotton అండి. ఇంకా ఇవి దేని మీదకైనా సూట్ అయిపోతాయి అన్నమాట. హై అఫీషియల్గా ఉన్న శారీస్కి అయితే మరీ పక్కాగా సూట్ అవుతాయి.
మరి డ్రెస్సులకి అంటున్నారు, లెహంగాలకి అంటున్నారు, బ్లౌజులకి అంటే బ్లౌజ్ అంటే మీటర్ కటింగ్ సరిపోతుంది. మరి లెహంగాలకి ఎట్లా అండి, బిట్స్ వేసుకోలేరు కదా?
ఇవి నేను డిజైన్ చూపించటం కోసం మాత్రమే కేవలం వన్ మీటర్ కట్ చేయించానండి. ఇవి తాన్లు తెప్పించాం మనం, బల్క్గా తెప్పించామన్నమాట.
Okay, right right right. ఓకే, ఇప్పుడు ఒకే డిజైన్లో మీకు త్రీ మీటర్స్ పడుతుందంటే three metres, four metres కావాలంటే four metres.
yes, four metres ఆ పిక్ పెట్టేసి ma'am three meters or four meters అని కింద క్లియర్గా మెన్షన్ చేసేయండి. okay, అసలుకి ఇప్పుడు ఆపోజిట్ మ్యాచింగ్లో వేస్తున్నారండి కంఫర్ట్గా ఉండటాని కోసం.
Okay, right right right.
ఎందుకంటే దేని మీదకైనా సూట్ అయిపోవటం కోసం కూడా ఇవి బాగా ప్రిఫర్ చేస్తున్నారు.
ఓకే
చాలా హైలీగా ఉంటే నేను ఇంత డిస్క్రిప్షన్ ఇవ్వవసరం లేదు. ఇప్పుడు జనాలందరూ అంత ఫాస్ట్గా అప్డేట్ అయి ఉన్నారు ఒక్క మాట చెప్పాలంటే.
okay okay ఓకే.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్ వస్తుంది. డిజిటల్ ప్యాటర్న్స్ ఉన్నాయి, జామెట్రిక్ ప్యాటర్న్స్ ఉన్నాయి, ఫ్లోరల్స్ ఉన్నాయి,
అన్నీ చాలా సూపర్ డిజైన్స్.
హైలీగా ఉన్నాయండి, హైలీగా ఉన్నాయి. అసలు సూపర్ స్మూత్. బిఫోర్ సమ్మరే తెచ్చేసాము. లిటిల్ బిట్ వర్క్ ఉంటుంది కాబట్టి చాలా క్లాస్గా ఉంటాయండి.
ఓకే ఓకే. ఇవి ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి కానీ దేనికైనా సరే అండి, ఇవి పెట్టుబడులకు కూడా చాలా చాలా హైలీగా ఉంటాయి. ఇప్పుడు two by two A eighty rupees ninety rupees మంచిది పెట్టాలంటే, దానికన్నా ఇవి వచ్చేసి ఇప్పుడు డిజిటల్ ప్రపంచం అయిపోయింది.
pure cotton అండి, ప్యూర్ కాటన్
దేనికైనా సరే ఇవి పెట్టుబడికి పెడితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళు కుట్టించుకుంటారు.
కంపల్సరీ కుట్టించుకుంటారండి, ముందు పక్కన పడేరు.
Yes yes yes.
Ruby ముక్క పెడితే ఈ రోజు లైనింగ్కేనండి వాడుతుంది, అంటే దాదాపుగా అలా అయిపోయింది.
అవును.
నేను అది ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నాను.
కాకపోతే ఇవి పెడితే ఏంటంటే యాక్చువల్గా రిచ్ లుక్ వస్తుంది.
సూపర్గా ఉంటుంది, రిచ్ లుక్.
త్రీ హండ్రెడ్ రూపీస్లో బ్లౌజ్ పెట్టినట్టు ఉంటుందండి మెయిన్.
మనం కాస్ట్ ఎవరికి చెప్పవసరం లేదు కదండి, చాలా గ్రాండ్గా పెట్టేసినట్టు ఉంటుంది అది.
ఓకే
ఓకే, కలర్స్ చూసారా ఎంత వేరియేషన్ ఉన్నాయో, ఒకదాన్ని మించి ఒకటి ప్యాటర్న్స్.
ప్రతి దానికి చికెన్ కర్రీ వర్క్ అయితే వస్తుంది. ప్లెయిన్ రూబీ లాగా ఉండదు, ఏ ముక్క కూడా ప్లెయిన్గా ఉండదు.
ఓకే
ప్రతి దానికి థ్రెడ్ వర్క్ వస్తుంది. డిఫరెంట్గా ఉంటాయి. లైవ్లో ఫీల్ చేసే వాళ్ళైతే ఎవ్వరు వదిలిపెట్టరు. మీకు కన్ అర్థం కాదు కాబట్టి ఇంత ఎక్స్ప్లెనేషన్.
ఓకే
ఓకే,
అవును. ఓకే,
ఇదిగో లైట్ కలర్స్ మీద చక్కగా అర్థమైపోతుంది.
ఒక పెద్ద మిల్లు వాడదండి, చాలా చాలా హైలీ అఫీషియల్గా ఉంటుంది ఇవి.
ఇదిగోండి, ఇది సీక్వెన్స్ వర్క్ వచ్చింది,
Okay, right right right.
thread work and sequence.
చక్కగా స్క్రీన్ షాట్ చేసుకొని చక్కగా ఒక పది బ్లౌజులు ఇంట్లో ఉంచుకున్నా ఎవరన్నా వచ్చినప్పుడు పెట్టడానికి కానీ, లేదంటే ఫంక్షన్ వేర్కి ఒక యాభై కావాలన్నా యాభై తీసుకోవటానికి కానీ, ఎక్కడికి వెళ్ళి ఎతుక్కునే పని అయితే ఏమీ లేదు.
దొరకనివి అని చెప్పనండి, ఈ రేటుకైతే దొరకవు, అదైతే పక్కా డ్యామ్ షూర్ నేను చెప్పగలను.
ఓకే
దొరకని ఐటమ్ అని చెప్పను, ఈ రేటుకి మటుకు దొరకదు.
ఓకే
ఫ్యాబ్రిక్ ఫీల్ చేస్తుంటే అలా ఉంది. ఒక్కటి కొనుక్కునే ప్లేస్లో మనం మూడు బీట్లు కొనుక్కోవచ్చు మన దగ్గర. అది నేను చెప్తుంది మ్యాటర్ ఏంటంటే అది.
ఓకే ఓకే.
ఓకే,
చక్కగా ఆన్లైన్ వల్ల ఏమవుతుందంటే ఇట్లాంటి బిట్లకి యాక్చువల్గా వెళ్ళాలన్నా టూ హండ్రెడ్ ఖర్చు అవుతుందండి. చక్కగా ఇంట్లో ఉండే మనం ఆర్డర్ చేసుకుంటే మనం వెళ్ళే ఖర్చుతో మనకు రెండు బ్లౌజులు వస్తున్నాయి.
ముందు పెద్ద పన్నా అండి, ఇందాక చూపించా కదా నేను శారీ పన్నా.
ఓకే.
సరిపోదేమో అనే ఆలోచన వద్దు, ఎంత లావాటి వాళ్ళకైనా సరిపోతుంది.
ఓకే
ఓకే, అర్థమవుతుందా?
ఓకే, శారీ పన్నా ఇంకేమి.
చక్కగా డ్రెస్సులకైతే ఎంత బాగుంటాయో అసలుకి, చాలా సూపర్గా ఉంటాయండి. కాటన్ మీద వర్క్ కదా, చికెన్ కర్రీ వర్క్స్ నేను క్రాఫ్ట్ బజార్స్లో వాటిల్లో ప్లే చేసినప్పుడు చూశానండి.
ఓకే
అబౌవ్ థౌజండ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒక ప్యాంటు ఒక చున్నీ పెట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టేశారు. అదే విధంగా మనం టాప్ కుట్టించుకొని పేర్ చేసుకుంటే అసలు కాస్ట్లీ డ్రెస్ అయిపోతుంది. అంటే ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నానండి, తెలియని వాళ్ళకి ఐడియా జస్ట్. ఓకే,
ఓకే, అంత వ్యూవర్స్ ఈ రోజున చాలా చాలా మనకన్నా తెలివిగానే ఉన్నారు, వాళ్ళకి అన్నీ తెలుసు.
అఫ్ కోర్స్. బట్ ఇదిగోండి, ఇదొక డిజిటల్ ప్యాటర్న్.
ఏం లేదు మేడం, శారీస్లో మీ ఆదరణ ఎలా అయితే పొందారో అట్లానే బ్లౌజ్ పీసుల్లో కూడా అంతే ఆదరణ రావాలి. అందరికీ మన షాప్లో అన్నీ అందుబాటులో వచ్చేటట్టు ప్రతి షాప్లోనూ.
ఆ కాస్ట్లో ఇస్తున్నాం కాబట్టి సపోర్ట్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, సూపర్గా ఉన్నాయి కదా, ఒక్క డిజైన్ మించి ఇంకో డిజైన్ ఉంది.
ఓకే సరిపోతాయా సరిపోవా బ్లౌజులు అనేది ఏమి ఉండదండి. పెద్ద పన్న మీటర్ బ్లౌజు, ఇంకంతకన్నా ఇంకేం కావాలండి.
పిల్లలకి మిడ్డీస్కి కానీ ఫ్రాక్స్కి కానీ కుట్టించుకుంటే చాలా బాగుంటాయండి, కంఫర్ట్గా ఉంటాయి, కొంచెం డిజైనర్స్ వేసినట్టు ఉంటాయి. దానికి దీనికి అని కాదులేండి, ఇప్పుడు ఈ డిజిటల్ ప్యాటర్న్స్ దేనికైనా సూట్ అయిపోతుంది, అది మెయిన్. చాలామంది అడిగారు, మేడం బ్లౌజెస్ పెట్టండి, డిజైన్స్ పెట్టండి, డిజైనర్ బ్లౌజెస్ పెట్టండి, కాటన్ పెట్టండి అని. లక్కీగా దొరికినాయి మనం సెర్చ్ చేస్తే. ఓకే,
ఓకే
క్లియర్గా ఉంది కదా వర్క్, అది ఎంబోజ్ అవుతుందా?
ఓకే అంటే అడగంగానే వ్యూవర్స్కి మనం చాలా తక్కువలో ఇవ్వాలి, అప్పుడే కనుక మా షాప్ అనేది గుర్తుంచుకునేది ఏదైనా సరే.
ఇది ఇలా వస్తుంది. Okay, work back side మొత్తం థ్రెడ్ వర్కేనండి, కాటన్ థ్రెడ్ వర్క్, అది కూడా స్మూత్గా ఉంది.
Okay, కాటన్ థ్రెడ్ వర్క్ అసలు స్మూత్గా ఉంటుంది.
With or without lining ఎలా అయినా కుట్టించుకోవచ్చండి ఇది.
okay
ఓకే,
ఓకే
ఈ ఫ్యాబ్రిక్ కనుక ముట్టుకుంటే చీరలో బ్లౌజులు వదిలేసి ఇవే కుట్టించుకుంటారేమో, అంత మెత్తగా ఉంది. కంపల్సరీ కావాలి అన్నవాళ్ళు మాత్రమే ప్రొసీడ్ అవ్వండి ఫ్రెండ్స్. నేను అవైలబుల్ అని రిప్లై చేయగానే మీరు ఫోన్పే పిక్, అడ్రస్ పిక్ పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. ఓకే,
ఓకే, ఒకదాన్ని మించి ఒకటి డిజైన్లు.
హైలైట్గా ఉందండి అసలు ఫ్యాబ్రిక్ ముందు స్మూత్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, మెత్తగా స్మూత్గా.
ఇది యాభై యాభై తీసుకోవచ్చండి, అంత డిజైన్ ఒక్కటి కూడా తీసేయడానికి లేదు, అలా ఉంది.
మ్యారేజ్ అయినా మ్యారేజెస్ అయినా గృహప్రవేశమైనా అలా గ్రాండ్గా పెట్టాలనుకుంటారు కదండి. బ్లౌజెస్ పెట్టాలనుకున్న వాళ్ళు కంపల్సరీ ఈ టేస్ట్కి వెళ్ళిపోండి. Okay
okay.
Fifty seven డిజైన్స్లో any four అంటే నో మ్యాటర్ అండి, చక్కగా ఈజీగా పిక్ చేసుకోవచ్చు. దట్టు నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. Four ninety nine free shipping, four pieces or four meters. ఒకే దానిలో ఫోర్ మీటర్స్ కావాలి అన్నా కూడా ఓకే, లేదా రెండు డిజైన్స్లో టూ టూ మీటర్స్ కావాలన్నా ఓకే. ఏదైనా మీరు డిస్క్రిప్షన్ క్లియర్గా ఇవ్వండి నాకు చాలు.
శారీకి బ్లౌజులే అందం అండి. ఈ బ్లౌజ్ ఏంటి, ఎట్లాంటి శారీ అయినా సరే అందం వచ్చేస్తుంది.
ముందు మీ టేస్ట్ హై లెవెల్లో ఉంది అనేది అనుకుంటారు. ఈ రేటుకి మటుకి నోవే అండి, అదైతే పక్కా చెప్పగలను. కొన్ని కొంచెం బిరుసుగా అనిపిస్తుందేమో మీకు ఈ టైపు, ఇది గంజి బిరుసు మీద ఉన్నాయి అంతే. వాష్ పడితే చక్కగా మెత్తగా అయిపోతుంది ఈ డిజైన్. ఇప్పుడు ఇది ఉంది స్మూత్గా అనిపిస్తుంది. ఏం లేదండి, అన్నీ ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ మీద చక్కగా chikankari works, digital prints that.
Okay,
Okay, short video వస్తుందేమో, స్మాల్ అండ్ షార్ట్ వీడియో.
ఏం లేదు, పదిహేను నిమిషాలు.
ఓకే,
మరి అన్ని డిజైన్స్ కదా మరి.
మనం బల్క్గానే ఇస్తాం కదా ఏదైనా. హోల్సేల్ పార్టీలు తగిలితే వెంటనే అయిపోతుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా పిక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, సూపర్ అండి, ఒక్కటి మించిన ఒక్క డిజైన్.
Last but not least, ఇలా నేను పెట్టిన డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ నాకు సపోర్ట్ వస్తే ఇంకా ఇంకా సెర్చ్ చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయినా రీజన్లో తేయటానికి ప్రయత్నిస్తాను. Okay okay that's it for today friends. అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నాను ఈ ఐటమ్ కూడా, ఎందుకంటే బాగా ట్రెండింగ్ అవుతున్నాయండి ఈ వర్క్స్ కూడా చాలా ట్రెండ్లో ఉన్నాయి ఇప్పుడు. అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నాను. అందరూ చక్కగా హ్యాపీగా బుక్ చేసుకోండి. ఈ కాస్ట్లో ఎప్పటికీ రావు మళ్ళీ. Okay friends, bye bye.
Bye.